సినీ రంగంలో నెంబర్ 1 స్థానానికి చేరుకుని దశాబ్దాల పాటు రాజ్యం చేసి అటు తమిళనాడులో ఇటు ఆంధ్రప్రదేశ్లో, తర్వాత రాజకీయ రంగంలో ప్రవేశించి సూపర్ సక్సెస్ అయ్యి ముఖ్యమంత్రులై ఒక చరిత్రను సృష్టించినటువంటి నాయకులు, సినిమా స్టార్లు వీళ్ళిద్దరూ. కానీ కొన్ని విషయాల్లో ఎన్టీఆర్ గొప్పాడని కొందరు, మరికొన్ని విషయాల్లో MGR గొప్పాడని కొందరు చెప్తున్నటువంటి ఉదంతాలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా చర్చకు దారిస్తున్నాయి. తమిళనాడుకు వెళ్తే ఎటు ఎన్టీఆర్ని ప్రస్తావించకుండా MGR గొప్పాడు అంటారు, ఆంధ్రప్రదేశ్కి వస్తే ఎన్టీఆర్ని ప్రస్తావిస్తూ ఉంటారు. కానీ సాకల్యంగా చూస్తే కనుక ఇద్దరిని కంపేర్ చేసి ఏది పరిపాలనా విషయంలో కానీ సినిమా రంగంలో కానీ కంపేర్ చేసి చెప్పేందుకు ఎవరూ ఇష్టపడరు. ఎవరికి వాళ్ళు తమ హీరోయే గొప్పడని చెప్పడం అనేది సాధారణం. కానీ కొన్ని విషయాల్లో సంస్కరణల విషయంలో ఎన్టీఆర్కి తిరుగులేదు. దక్షిణ భారతదేశంలోనే మహిళా రిజర్వేషన్లు కావచ్చు, మహిళా విశ్వవిద్యాలయం కావచ్చు, ఆరోగ్య విశ్వవిద్యాలయం కావచ్చు, అదేవిధంగా బీసీలకు రిజర్వేషన్లు కావచ్చు, ఇంకో రకంగా చెప్పాలంటే సంస్కరణలకు సంబంధించినటువంటి మహిళలకు ఆస్తి హక్కు కావచ్చు, పరిపాలన వికేంద్రీకరణ మండల వ్యవస్థ కావచ్చు, అదేవిధంగా అంతకుముందు పాతుకుపోయినటువంటి కరణాల రద్దు, తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పరంగా చర్యలు తీసుకోవడం కావచ్చు, ఇవన్నీ ఎన్టీఆర్ని ఒక గొప్ప నాయకుడిగా తెలుగు భాష విశ్వవిద్యాలయం స్థాపించి భాషకు సేవ చేయడం, ఈ ఎన్టీఆర్ సంస్కరణలకు సంబంధించినటువంటి విషయంలో ఒక గొప్ప పరిపాలకుడిగా ముద్రపడింది. అటు MGR సంక్షేమ పథకాల విషయంలో చాలా బలమైన ముద్ర వేశారు. ఇక్కడ ఎన్టీఆర్ సైతం 2 రూపాయల కిలో బియ్యం పథకం వంటి ప్రవేశపెట్టినప్పటికీ గృహ నిర్మాణం వంటివి మొట్టమొదటిగా దక్షిణ భారతదేశంలో ఇటువంటి పథకాలకు శ్రీకారం చుట్టిన వ్యక్తిగా MGR, అంటే విస్తృత స్థాయిలో చేపట్టిన వ్యక్తిగా ఎంజీఆర్కి ముద్ర ఉంది. కానీ సంస్కరణల పరంగా ఎంజీఆర్కి ఎన్టీఆర్ తోటి పోల్చేటటువంటి రికార్డు లేదు. కానీ సినిమా రంగంలో మాత్రం ఎన్టీఆర్ నిర్మాతలు దర్శకులు ఏ పాత్ర చెప్తే ఆ పాత్రని తనకు నచ్చిన తర్వాత పోషించడము, దాంట్లో వ్యసన పరుల పాత్రలు కావచ్చు, ఇతరత్ర పాత్రలన్నింటినీ పోషించడము, ఏదైనా మందు కావచ్చు, మద్యం కావచ్చు, వ్యభిచారం కావచ్చు, ఇతరత్ర ఏ పాత్ర అయినా సరే ఆయన పోషించడం అనేది మనం చూస్తాం. కానీ MGR తొలి రోజుల నుంచి అంటే తన లక్షలాది మంది అభిమానులకి చెడు సంకేతాలు ఇవ్వకూడదు అనే ఉద్దేశంతో మద్యపానం చేస్తున్నట్లు కానీ, సిగరెట్ తాగుతున్నట్లు కానీ, ఇతరత్ర తప్పుడు చర్యలు పాల్పడినట్లుగా కానీ చూపించడానికి ఇష్టపడకుండా ఉండాడు. చివరి వరకు ఈ రికార్డును కాపాడుకున్నాడు అనేది తమిళనాడులో ఆయన అభిమానులు చేస్తున్నటువంటి వాదన. నిజంగానే ఇది ఒక విచిత్రమైనటువంటి అంశంగానే ఉంటుంది. ఇటీవల మనం చూసాం, సినిమా హీరో అంటే స్మగ్లర్లు, మాఫియా డాన్లు, కిల్లర్లు, మర్డరర్లు, వీళ్ళని హీరోలుగా చేస్తూ వాళ్ళ ఇమేజ్, వీరప్పన్ లాంటి వాళ్ళ ఇమేజ్ని కేంద్రంగా చేసుకుంటూ వాళ్ళే హీరోలు అంటూ సినిమాలు తీస్తున్నారు. కానీ అసలు అభిమానుల మీద ఎటువంటి చెడు ముద్ర పడకూడదు, తనను ఫాలో అయ్యే వాళ్ళు చాలా లక్షల్లో ఉంటారు కనుక అంటూ ఆ సినిమాలో సైతము తాను చెడ్డవాడిగా కనిపించకుండా ఉండడానికి జాగ్రత్తలు తీసుకోవడం అనేది గొప్ప విషయమే. అందువల్ల MGR వందల చిత్రాల్లో యాక్ట్ చేసినప్పటికీ ఏ సినిమాలోనూ సైతం ఆయన మద్యం తీసుకుంటున్నట్లు కానీ, సిగరెట్ తాగుతున్నట్లు కానీ ఎటువంటి దృశ్యాలు కనిపించకపోవడం విశేషం. ఎన్టీఆర్ దర్శకులు చెప్పినట్లు చేయడం చూసాం. ఇదే సందర్భంలో రాముడు భీముడు వంటి చిత్రాన్ని ఇక్కడ అక్కడ రెండు చోట్ల నిర్మించిన సందర్భంలో తెలుగులో హిట్ అయిన తర్వాత తమిళనాడులో తీసిన సందర్భంలో ఒక పాత్ర అంటే ఎంజీఆర్ డ్యూయల్ రోల్లో ఒక పాత్ర హోటల్కి వెళ్ళి బిల్లు చెల్లించకుండా వెళ్ళిపోతాడట. ఆ బిల్లు చెల్లించకుండా వెళ్ళిపోయిన దృశ్యము తన పైన ఒక జులాయిగా అభిమానుల్లో ముద్ర వేస్తుంది. అందువల్ల ఆ పాత్రకి ఏదైనా మార్పులు చేయాలి అని కోరడము, అప్పుడు మన తెలుగు రచయిత డివి నరసరాజు ఆ చిత్రానికి రచయితగా ఉండడము, తర్వాత అయితే చిన్న మార్పు అయినా చేయాలి, లేకపోతే కనుక నా అభిమానులకి ఇలాంటి ఫాలో అయ్యేటటువంటి చెడు దంతాలు ఇవ్వకూడదు అనడము, దాంతో ఆయన కౌంటర్ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు నా దగ్గర డబ్బులు లేవు తర్వాత వచ్చేస్తానని చెప్పినట్టుగా ఆ పాత్రనే సంభాషణ మార్చడం అనేది అంటే అంత జాగ్రత్త తీసుకునేవారు. మనం చూసాం రజనీకాంత్ సిగరెట్ తాగే స్టైల్ని కొన్ని లక్షల మంది ఆ స్టైల్ ఫాలో అవుతూ సిగరెట్ తాగడం నేర్చుకోవడం, ఆ సిగరెట్లో ఆ స్టైల్ ప్రదర్శించడం చూసాం. అందువల్ల సినిమా హీరోలు కేవలం సినిమాల్లో తీస్తే ఎవరు పట్టించుకోరు, మన స్టైల్ మాత్రమే ఉంటుంది అనుకోవడం తప్పుడు సంకేతం. ఖచ్చితంగా కొన్ని లక్షల మంది దాన్ని ఫాలో అవడానికి చూస్తూ ఉంటారు. అందువల్ల ఎప్పటికైనా సినీ దర్శకులు, నిర్మాతలు విలన్లని లేదంటే స్మగ్లర్లని హీరోలుగా చూపించేటటువంటి పరిణత కనపరచకపోవడం కాకుండా కనీసం జాగ్రత్తలు తీసుకుంటే కనుక రేపటి తరానికి మంచి చేసినట్లు అవుతుంది అంటూ సినిమాలో కొంతమంది మేధావులు సైతం సూచిస్తున్నారు. ఏదేమైనప్పటికీ ఈ విషయంలో అంటే పాత్రల పోషణ, పాత్రల వ్యసనాలు, అలవాట్ల విషయంలో సైతం ఎంజీఆర్ NTR కంటే ఒక అడుగు ముందున్నాడు అనేది ఖచ్చితంగా ఈ ఉదాహరణ ద్వారా మనకు తెలుస్తుంది.